శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత అనుదినమన్నా అను ఆధ్యాత్మిక ప్రతిదిన ఉదయకాల దైవ వర్తమానాల శీర్షికను మానక వీక్షిస్తున్న ప్రియులకు, మిత్రులకు, ఆప్తులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. బాగున్నారు కదా? దేవుని కృప సర్వసమృద్ధిగా అనుభవిస్తున్నారు కదా? నిజమే. ఎన్ని ప్రమాదాలు, ఎన్ని వరదలు, ఎన్ని సునామీలు, ఎన్ని తుఫానులు, ఎన్ని భూకంపాలు, ఆస్తి నష్టం, జన నష్టం ఈరోజు ప్రపంచాన్ని ఏలుబడి చేస్తుంది. అయినప్పటికీ కేవలం కేవలం దేవుని కృప మీ మీద ఉన్నది కనుకనే బ్రతికాం, బట్ట కట్టాం, తింటున్నాం, ఉంటున్నాం, జీవిస్తున్నాం. మరి ఆ దేవునికి మనం ఏం చేయగలుగుతున్నాం? బైబిల్ చెప్తున్న ఒక చక్కటి మాట, యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం 24వ వచనం. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 24వ వచనం. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా, భూమి మీద కృప చూపించు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నట్టు బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అతిశయించు, గొప్పగా ఫీల్ అవ్వు, కానీ ఆ అతిశయం మనుషులు బట్టో, ధనం బట్టో, కట్టుకున్న ఇంటిని బట్టో, వేసుకున్న బట్టను బట్టో కాదు, కానీ కృప చూపిస్తున్న దేవుని బట్టి, నీతి న్యాయములు జరిగించుచున్న మన దేవుని బట్టి మనం అతిశయించాలి. మూడు విషయాలు చెప్పాడు ఇక్కడ. అతిశయిస్తే దేవుని కృపను బట్టి అతిశయించాలి, దేవుని యొక్క నీతిని బట్టి, దేవుని యొక్క న్యాయాన్ని బట్టి అతిశయించాలి. ఈరోజు మనం ఎందుకు అతిశయించలేకపోతున్నామంటే, చాలా చక్కటి మాట నన్ను ఆలోచింపచేసింది. నన్ను పరిశీలనగా తెలుసుకునుట బట్టియే అతిశయింపవలెను. ఇది నేను చెప్పాలనుకుంటున్న మాట. నన్ను పరిశీలనగా తెలుసుకోలేని వాడు కట్టుకున్న ఇంటిని బట్టి అతిశయిస్తాడు, వేసుకున్న బట్టను బట్టి, కలిగి ఉన్న స్థితిని బట్టి, తింటున్న తిండిని బట్టి దాన్ని గొప్పగా ఫీల్ అవుతాడు. కానీ దేవుణ్ణి తెలుసుకోవాలి. నన్ను పరిశీలనగా ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, దేవుడిని నువ్వు ఎంత బాగా తెలుసుకున్నావు, ఆయన ఎంత పరిశీలించావు, ఆయన్ని ఎంతగా అర్థం చేసుకోగలిగావు? ప్రతి చిన్నదానికి దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకేం చేశాడు అంటున్నావు, కానీ దేవుడు నీకేం చెయ్యలేదు అని ఎప్పుడైనా ఆలోచించావా? కలుగున్న దాన్ని బట్టి దేవుడు నాకు ఈ స్థితి ఎందుకు ఇచ్చాడు, దేవుడు ఇవ్వకపోతేనే కదా, దేవుడు ఇచ్చాడు కనుకనే మనం ఈ స్థితిలో ఉన్నామని ఎందుకు ఆలోచించలేకపోతున్నాం అంటే ఒకటే విషయం, మనం దేవుణ్ణి సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు. ఎందుకంటే దేవుణ్ణి అర్థం చేసుకునేది అనేది అది మన పని కాదు, అది మన మనస్సు పని. మన మనసు ఎందుకు ఆలోచించట్లేదంటే మన మనసు మందించింది. దానికి రోజు ముప్పోట్ల భోజనం పెట్టడం, దానికి సుఖాన్ని ఇవ్వడం, దాన్ని లోకం మీద తిప్పడం విహారానికి. సో ఈ మనసు ఏం చేస్తుందంటే దేవుని గురించి ఆలోచించాల్సిన పని ఏంటి, దేవుణ్ణి అర్థం చేసుకోవాల్సిన పని ఏంటి, నేను ఆయన్ని ఎందుకు తెలుసుకోవాలి అనే ఆలోచనలోనే ఉంది తప్ప నన్ను పరిశీలనగా తెలుసుకోవాలి అని దేవుడు ఆశపడుతున్నట్లు మనసు ఉండట్లేదు. ఒక మనసు చేసే పని మూడు పనులు ఉన్నాయంట. ఎందుకంటే బైబిల్ చెప్తున్న మాట, ఒక మనసు చేసే పని ఆలోచిస్తుంది, రెండవది నిర్ణయిస్తుంది, మూడవది ఎన్నుకుంటుంది. ఇది మనసు చేసే పని. దేవుని గురించిన ఆలోచన, దేవుని గురించిన నిర్ణయం, దేవుని గురించిన ఎన్నిక మనసు చేస్తుంది. అపోస్తలుడైన పౌలు కూడా ఎఫెసు సంఘాన్ని చెప్తూ ఉంటాడు వీటి గురించి మొదటి అధ్యాయంలో. మనసు చెయ్యాలి ఈ పనులు. కానీ ఈరోజు మన మనసు ఏం చేస్తుంది? అతిశయిస్తుంది. దేన్ని బట్టి అని అంటే కలిగి ఉన్న దాన్ని బట్టి, తింటున్న దాన్ని బట్టి, అనుభవిస్తున్న దాన్ని బట్టి. అందుకనే ఒక భక్తుడు మనసును గురించి లేదా దేవుని గురించి ఓ చక్కని మాట చెప్పాడు. సామెతల గ్రంథం 30వ అధ్యాయంలో, సామెతల గ్రంథం 30 అధ్యాయంలో ఆగూరు అనే వ్యక్తి ఒక చక్కని మాట రాశాడు. 30వ అధ్యాయము 2-3 వచనాలు. నిశ్చయముగా మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు, నరులకున్న వివేచన నాకు లేదు, నాకు జ్ఞానాభ్యాసము చేసుకున్నవాడును కాను, పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము పొందలేదు, పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము పొందలేదు. నేను ఎందుకు పశుప్రాయుణ్ణో తెలుసా? దేవుని గూర్చిన జ్ఞానం నాకు లేదు. నిజంగా ఒక మనస్సు దేవుని గురించిన పరిశీలన చేయకపోతే ఆ వ్యక్తి పశుప్రాయుడు. ఒక పశువు, పశువుకి జ్ఞానం ఉండదు, పశువుకి వివేచన ఉండదు, పశువుకి అర్థం చేసుకునే మనసు ఉండదు.
పశువు ఏంటి అంటే యజమానుడు ఏం పెడుతున్నాడా అది తినడమే, యజమానుడు నా దగ్గర నుంచి పాలు తీసుకుంటున్నాడా ఇవ్వడమే, తినాలి తాగాలి, ఇదే దాని బ్రతుకంతా. అంతేగాని అసలు నా యజమానుడు ఎవరు, నన్ను ఎందుకు ఇలాగ పెంచుతున్నాడు, నా వల్ల అతనికి లబ్ధి ఏంటి, నన్ను పెంచడానికి గల కారణాలు ఏంటి, నాకెందుకు అన్ని సదుపాయాలు సమకూరుస్తున్నాడు, నా నుండి ఏమైనా లబ్ధి పొందుతున్నాడా అని ఆలోచన చేయదు. వివేచన లేని జీవితాలు దానివి. అందుకని అగూరు భక్తుడు కూడా తను తాను పశువుతో పోల్చుకుంటూ నేను దేవుని గురించిన పరిశీలన చేయలేను, దేవుని గురించిన ఎన్నిక, దేవుని గురించిన నిర్ణయం నాకు లేదు, కాబట్టి దేవుణ్ణి నేను అర్థం చేసుకోలేకపోతున్నాను, ఆయన గురించి పరిశీలన చేయలేకపోతున్నాను కనుక నేను పశుప్రాయుణ్ణి అంటున్నాడు. మరి ఈరోజు వాక్యం వింటున్న మన పరిస్థితి ఏంటి? మరొక మాట కొలస్సీ పత్రికలో చక్కని మాట ఉంది. కొలస్సీ పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. ఏలయనగా దైవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది, మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరసై ఉన్నాడు. ఈరోజు నీకు క్రీస్తు యొక్క సంపూర్ణత అర్థమవుతుందా? అసలు బైబిల్ చెప్తుంది, యిర్మీయా భక్తుడు కూడా అంటున్నాడు, నన్ను పరిశీలనగా తెలుసుకో. నన్ను పరిశీలనగా తెలుసుకోవాలంటే క్రీస్తు యొక్క దైవత్వము ఆయన శరీరమందు అమర్చబడి ఉన్నది, లేదా క్రీస్తునందు నివసించుచున్నది కనుక సర్వ పరిపూర్ణత శరీరముగా ధరించింది కనుక ఆయన పరిపూర్ణత ఆయన శిరస్సై ఉన్నది. అసలు శిరస్సుని గురించి ఆలోచన చేస్తే శరీర అర్థమవుతుంది. అలాగే దేవుని గురించి ఆలోచన చేస్తే క్రీస్తు మనకు అర్థమవుతాడు. ఎఫెసీ భక్తులు అనుకుంటాం రాస్తూ ఒక నిజమైన క్రైస్తవుడు చేయవలసిన పని ఏంటంటే దేవుణ్ణి అర్థం చేసుకోవడం. దేవుడు కనుక మనకు అర్థం కాకపోతే మనకేమీ అర్థం కాదు. కాబట్టి ఈ లోకంలో మనం ఏమేదైనా చేయగలము అని అనుకుంటే దేవుణ్ణి అర్థం చేసుకోవడమే, దేవుణ్ణి, దైవత్వాన్ని ఆయనను పరిశీలనగా తెలుసుకోవడమే. అందుకని యిర్మీయా భక్తుడు ఆ రోజు ఇశ్రాయేలుతో అంటున్నాడు, అతిశయిస్తున్నారు కానీ కృపచూపు దేవుని బట్టి నీతి న్యాయములు జరిగించి దేవుడిని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు అంటే కారణం ఏంటంటే అస్సలు దేవుడంటే ఏంటో అన్న పరిశీలనే నీకు లేదు కనుక అర్థం లేదు. ఆ పరిశీలన మనసు చెయ్యాలి. నీ మనసు నీ హృదయం అంతా కల్మషం. యిర్మీయా గ్రంథంలో ఉంటుంది కదా 17:9, హృదయం ఘోరమైన వ్యాధితో నిండి ఉన్నది కనుక దానికి ఏం అర్థం కావట్లా.
చూడండి, మూడు పూటల చేత్తో తిని ఈ శరీరానికి ఆకలి అంటే ఏంటో తెలియనివ్వకుండా చేస్తుంటే దానికి అర్థం కావట్లేదు. ఆకలేస్తే ఎంతగా అలమటిస్తామా, నోట్లోకి ఆహారం వెళ్ళకపోతే ఇంతగా మనం బాధపడతామా అని దానికి తెలియనివ్వకుండా దానికి ముప్పోట్లు పెట్టి పెంచుతున్నట్లుగా మన మనసు కూడా దైవత్వాన్ని గురించి ఆలోచించే ఒక ఆలోచన దానికి ఇవ్వట్లేదు. ఎందుకంటే అన్నీ దానికి ఇస్తున్నామేమో, అన్నీ సమృద్ధిగా దానికి ఇస్తున్నామేమో, క్రీస్తుని అర్థం చేయలేదు. కాబట్టి ఈరోజు దేవుని మనసు ఈరోజు మీతో మాట్లాడుతుంది. ఆయనను గూర్చిన ఒక పరిశీలన నీకు తెలియాలి. అందుకంటున్నాడు, నన్ను పరిశీలించి తెలుసుకో, అప్పుడు అతిశయించు. మనం ఎందుకు అతిశయించలేకపోతున్నామంటే దేవుని గురించిన తెలియకే. ఆయనలో ఉన్న దైవత్వం, అసలు ఆయన అంటే ఏంటో అర్థమైతే సమస్తం నీకు అర్థమవుతుంది. అప్పుడు అతిశయిస్తే అదొక మెప్పు, ఘనత తీసుకొచ్చి పెడుతుంది. కాబట్టి ప్రభుని అర్థం చేసుకుందాం. ఈరోజు అర్థం చేసుకోవడానికి ఆయన సన్నిధికి వెళ్ళి, ప్రభువా నిన్ను నాకు కనపరచుము. అందుకే దైవజనులు ముంగమూరు దేవదాస్ దగ్గర ఒక సూక్ష్మ ప్రార్థన చేశారు. దేవా నాకు కనబడము, దేవా నాతో మాట్లాడము, దేవా అందరికీ కనబడము, అందరితోనూ మాట్లాడము, నిన్ను నాకు చూపించము, నన్ను నాకు చూపించము. ఎందుకంటే ఇది మనసు చేయవలసిన పని. కాబట్టి మనం కూడా అలా చేస్తూ దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుందాం. తల వంచిన ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. నిన్ను గూర్చిన పరిశీలన మాకు అర్థమైనట్లుగా నీ కృపను గ్రహించండి. కలువరి సిలువను, సిలువలో చేసిన యాగాన్ని మేము అర్థం చేసుకోవడానికి నీ కృపను గ్రహించండి. ప్రతి విషయమే నిన్ను పరిశీలించుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. అందరికీ మరణాత.